రేవంత్ను పేరు పెట్టి ప్రస్తావించలేదు సార్. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని దత్తపుత్రుడు అని మాత్రమే అంటారు, ఆయన పేరు ఎత్తరు ఎక్కడ. గతంలో ఎన్నికలకు ముందు మాత్రం రేవంత్ రెడ్డిని వాస్తవంగా చెప్పాలంటే ఆయన స్థాయిని పెంచింది KCR అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పదే పదే రేవంత్ని మాత్రమే టార్గెట్ చేసి ఆయన స్థాయిని పెంచేశారు.
ఆయన స్థాయిని KCR, ఆయన స్థాయిని రేవంత్ రెడ్డి స్థాయిని KCR ఎందుకు పెంచుతాడు?
ఇప్పుడేమో సార్
KCR పెంచాల్సిన అవసరం కాదు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధ్యక్షుడిగా KCR చేశాడు పిసిసి ప్రెసిడెంట్గా.
చేయలేదు కానీ సార్
కానీ మీరు అన్న దాంట్లో ఒక పాయింట్ ఉంది. మీరు అన్నది పూర్తి అన్నదానికి ఇంకో అసలు పాయింట్ ఏంటంటే, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సీఎం అభ్యర్థిగా పూర్తి స్థాయిలో ఎవాల్వ్ కాలే.
సార్
అంటే అప్పటికి ఇంకా హాఫ్ బాయిల్డ్ ఎగ్ లాగా ఉండే.
సార్
అంటే ఆయనకు చాలామంది సీనియర్ల నుంచి పోటీ. సో రేవంత్ రెడ్డి ఎందుకు కావాలి ముఖ్యమంత్రి, శివకుమార్ అయ్యాడా, ఇలా రకరకాల ఉదాహరణలు చెప్పి డి శ్రీనివాస్ అయ్యాడా 2004లో 2009లో ఆయన డి శ్రీనివాస్ ఆ సమయంలో పిసిసి అధ్యక్షుడే కదా.
సార్
సిఎల్పి నేతగా ఉన్న సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయ్యాడు, సిఎల్పి నేతగా ఉన్న రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇవన్నీ మనం చూసాం కదా ఉదాహరణలు. సో కాంగ్రెస్లో ఉన్న అనేక నేతల్లో రేవంత్ ఒకరు అని అన్నారు కదా. ఆ సమయంలో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మాలి అంటే there should be some political owner to what Congress says. Congress చెప్తున్న దానికి ఒక రాజకీయంగా ఒకరు బాధ్యత తీసుకోవాలి. మేము నలుగురం తీసుకుంటామంటే నడవదు. సో ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఒక పొలిటికల్ ఓనర్షిప్ కావాలి. ఆ సమయంలో KCR, కేటీఆర్ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం ద్వారా ఒకటి కాంగ్రెస్ లాభం చేశారు. అంటే పొలిటికల్ ఓనర్షిప్కు కాంగ్రెస్కు లేని పరిస్థితి నుంచి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఫలానా ఆయన బాధ్యత తీసుకుని ఈ పనులు చేస్తాడనే విశ్వాసం ప్రజలకు కల్పించబడింది రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం ద్వారా. రేవంత్ రెడ్డిని ప్రత్యర్థులు టార్గెట్ చేస్తే అనివార్యంగా భిన్నాభిప్రాయాలు ఏమున్నా కాంగ్రెస్ నేతలంతా రేవంత్ రెడ్డి వెనకాల ర్యాలీ కావాల్సి వచ్చింది.
సార్
ఆ రకంగా అంతర్గత కాంగ్రెస్ పోరులో రేవంత్ రెడ్డి బలపడటానికి KCR టార్గెట్ చేయడం ఉపయోగపడ్డది. ప్రజల్లో కూడా ఒక ముఖ్యమంత్రిగా KCR కాదంటే, KCR వద్దనుకుంటే ఎవరు అన్న విషయంలో రేవంత్ రెడ్డి తిరుగులేని ప్రత్యామ్నాయంగా ఎమర్జ్ అయ్యాడు.
సార్
ఇది లోక్నీతి సిఎస్డిఎస్ వాళ్ళ పోస్ట్ పోల్ స్టడీ, ఇది హిందూలో ఉంది చూడండి. 33%, 32% KCR ముఖ్యమంత్రి అంటే మోర్ దెన్ 22% రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నారు. సో అందువల్ల ఆ రకంగా KCR కు ప్రత్యామ్నాయంగా రేవంత్ రెడ్డి ఎమర్జ్ కావడంలో ఆయనను BRS టార్గెట్ చేయడం ఆయన తల మీద పాలు పోసినట్లయింది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి సీట్లో ఉన్నాడు. అప్పుడే తల మీద పాలు పోస్తే ఇప్పుడు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, జున్ను అన్నీ కలిపి పోసినట్టు అవుతుందా లేదా? అందువల్ల రేవంత్ రెడ్డిని KCR BRS ఎంత టార్గెట్ చేస్తే ఆయనకు అది అంత ఆశీర్వచనం అవుతుంది.
అంత
కాంగ్రెస్లో మరింత బలోపేతమై మరో రాజశేఖర్ రెడ్డిగా రేవంత్ రెడ్డి రూపాంతరం చెందడానికి KCR BRS ఒక కరసేవ చేసినట్లు అవుతుంది.
రైట్ సార్. ఇక కాంగ్రెస్ నాయకులు మీ గేట్స్ ఓపెన్ చేస్తే మీ పార్టీ 39 ముక్కలు అవుతుందని చెప్పి చాలామంది కామెంట్ చేశారు కదా సార్. I mean Congress నాయకులు. ఇప్పుడు first wicket down, I mean out. BRS Peddapalli MP Venkatesh నేత, ఆయన రేవంత్ ఖర్గే సమక్షంలో కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. సో ఇది స్టార్ట్ అవుతుంది అనుకుంటారా, అనుకోవచ్చా ఈ ఫ్లో?
అంటే క్రికెట్లో 11 వికెట్లు ఉంటాయి, రాజకీయాల్లో 11,000 వికెట్లు ఉంటాయి, 1100 వికెట్లు ఉంటాయి, 110 వికెట్లు ఉంటాయి.
Sir sir
అందువల్ల ఒక వికెట్ 2 వికెట్ అనేది ఉండదు. క్రికెట్లో ఒక వికెట్ పడిపోయింది అంటే ఇక మిగిలినవి అయిపోయి మ్యాచ్ దగ్గర పడుతుంది అన్నట్లు లెక్క.
sir
ఎందుకంటే ఇక ఒక్కొక్క వికెట్ పడిపోతున్న కొద్దీ మ్యాచ్ దగ్గర పడతాయి. రాజకీయాల్లో అలా ఉండదు. సో అందువల్ల రాజకీయాల్లో ఒక ఎంపీ పోయాడు, అతను గతంలో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు బల్కాస్మన్ పైన. ఓడిపోయిన వెంటనే 2018 అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోయాడు. విత్ ఇన్ డేస్ BRS ఆయనను తీసుకొని 2019లో ఎంపీగా గెలిపించింది. ఇప్పుడు ఆయన ఎంపీ, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో BRS ఓడిపోయింది, మళ్ళీ ఆయన ఎంపీగా మళ్ళీ గెలవాలి, మళ్ళీ ఇప్పుడు గెలవాలంటే కాంగ్రెస్తో కలుస్తున్నాడు. ఇందులో ఓడిపోయింది కాంగ్రెస్, BRS, గెలిచింది వెంకటేష్ నేత. అన్ని సందర్భాలు ఆయనే గెలుస్తున్నాడు. ఇలాంటి నాయకులు చాలామంది ఉంటారు. ఒక పార్టీ ఎలా తన అవసరాల కొరకు దిగుమతులు చేసుకుంటుందో నేతల్ని, అలాగే నేతలు కూడా అలా తన అవసరాల కొరకు వెళ్ళిపోతూ ఉంటారు. సో అందువల్ల ఇది మొదలు కాదు, చివర కాదు. ఆ మాటకొస్తే ఇప్పుడు రాజయ్య స్టేషన్ ఘన్పూర్ నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆల్రెడీ పార్టీకి రాజీనామా చేశాడు, కాంగ్రెస్లో చేరాడు. ఇప్పుడు గతంలో తెలుగుదేశం చేసిన పనే ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది, సారీ గతంలో BRS చేసిన పని ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది. 2014లో BRS అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ తమకు గ్యాప్స్ ఉన్నాయి, తామే నాయకత్వాన్ని నిర్మించుకోవాలనుకుంటే సమయం పడుతుంది. సో తామే నాయకత్వాన్ని కోడిని పెంచి కోడి బాగా బలిసిన తర్వాత దాన్ని కోసుకొని తినాలంటే టైం పడుతుంది. దానికన్నా చికెన్ సెంటర్లో ఆర్డర్ ఇస్తే తొందరగా చికెన్ వచ్చేస్తుంది. అందువల్ల ఒక బిడ్డను కని పెంచి ప్రయోజకం చేయాలంటే సమయం పడుతుంది. ఎదిగొచ్చిన కొడుకును దత్తత చేసుకుంటే సులభం అవుతుంది. అందువల్ల BRS ఈ ఎత్తుగడ అనుసరించింది. BRS 2014 గెలిచిన 63 సీట్లే ఉండే. రంగారెడ్డి జిల్లాలో BRS కు బలం లేదు, బలమున్న పట్నం మహేందర్ రెడ్డి ఆకర్షించింది. హైదరాబాద్లో BRS కు బలం లేదు, బలమున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ తీసుకుంది. ఖమ్మం జిల్లాలో BRS కు బలం లేదు, సో బలమున్న తుమ్మల నాగేశ్వరరావు, వెంకట వీరయ్య ఇలా నేతలు తీసుకున్నారు. ఇలా వివిధ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ హైదరాబాద్లో సబితా ఇంద్రారెడ్డి రంగారెడ్డి ఆ ప్రాంతంలో ఆమెను తీసుకున్నారు. ఇలా మీరు రాష్ట్రం అంతా తీసుకోండి, ఎక్కడెక్కడైతే బలం లేదో అక్కడక్కడల్లా ఇతర పార్టీల నేతల్ని లాక్కోవడం మొదలుపెట్టారు. అలా బలోపేతమై 2019కి వచ్చే వరకు, 18కి వచ్చే వరకు 88 సీట్లు గెలుచుకునే పరిస్థితికి వచ్చారు. ఆ పని వల్ల తమకున్న గ్యాప్స్ ఫిలప్ కావడమే కాకుండా ప్రతిపక్షాలు నిర్వీర్యమయ్యాయి.
సో ఈ స్ట్రాటజీ KCR చూపిన స్ట్రాటజీ. KCR చూపిన స్ట్రాటజీ కాంగ్రెస్ చేయదా? సో నీవు చెప్పిన విధే నీరజాక్ష కదా, KCR మార్గదర్శకుడు కాదా ఇప్పటి తెలంగాణ రాజకీయ నాయకులకు? అందువల్ల అయ్యా నువ్వేం చేసినావు నేను అదే చేస్తా అంటాను రేవంత్ రెడ్డి. సో ఇప్పుడు కాంగ్రెస్కు హైదరాబాద్లో ఓట్లు సీట్లు రాలేదు, హైదరాబాద్ రంగారెడ్డి ప్రాంతంలో బలహీనంగా ఉంది. అందువల్ల ఇక్కడ ఉన్న నాయకుల్ని దగ్గర తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు ప్రకాష్ గౌడ్. అందుకే రేవంత్ కలిస్తే అనుమానాలు వచ్చాయి. సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్లో చేరుతుందన్న ప్రచారాలు అందుకే జరుగుతున్నాయి. మెదక్లో కాంగ్రెస్ పార్టీ రిలేటివ్గా వీక్ పర్ఫార్మెన్స్ ఉంది, అందుకే అక్కడ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు కలిస్తే అనుమానాలు వస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడైతే వీక్ పర్ఫార్మెన్స్ చూపిందో అక్కడక్కడల్లా BRS నేతల్ని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే తెలుగుదేశం పూర్వ నేపథ్యం ఉండి ఇప్పుడు BRS ఎమ్మెల్యేలుగా ఉన్న సిటీ ఎమ్మెల్యేల పైన కూడా కాంగ్రెస్ గురిపెట్టింది అన్న ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ బలహీనంగా ఉంది కదా. మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఒక దశలో పోటీ చేయలేని స్థితి నుంచి BRS 99 సీట్లకు ఎలా గెలిచింది? సొంత బలం పెంచుకొని గెలవలేదు కదా, పొలిటికల్ మేనేజ్మెంట్తో గెలిచింది కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో 2 సీట్లు వచ్చాయి జిహెచ్ఎంసీలో. ఇప్పుడు మరి వాళ్ళు రేపు మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి, మళ్ళీ 2-3 సీట్లు వస్తే అధికారంలో కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందా? అందుకొరకు నెక్స్ట్ టైం కాంగ్రెస్ కూడా 100 జిహెచ్ఎంసీ సీట్లు కోరుకుంటుంది. అందుకొరకు హైదరాబాద్ నగరంలో ఉన్న BRS నేతల్ని తమ వైపు తిప్పుకుంటుంది. ఇందులో ఆశ్చర్యం ఇదంతా KCR చేసిన స్క్రిప్టే కదా. సో KCR స్క్రిప్ట్నే తూచా తప్పకుండా రేవంత్ రెడ్డి అమలు చేస్తారు. ఇప్పుడు చూడండి మీరు. సో దాని ద్వారా ఏమవుతుంది, తాము బలహీనం ఉన్న ప్రాంతాల్లో బలపడతారు, తమ గ్యాప్స్ ఉన్న చోట ఫిలప్ అవుతుంది, BRS నిర్వీర్యమవుతుంది. తర్వాత ఏం జరుగుతుంది 10 ఏళ్ల తర్వాత కదా, అప్పుడు KCR కూడా 10 ఏళ్ళు నడిచింది కదా ఈ వ్యవహారం. సో 10 ఏళ్ల తర్వాత ఎవడో రాముడు ఎవడో రాకాసు ఎవడో.